ఆదివారం నాడు రాత్రి ఆకాశంలో అద్భుత దృశ్యం. సంపూర్ణ చంద్రగ్రహణం రోజే బ్లడ్ మూన్. బంగారు ఎరుపు రంగు కనిపించనున్న చంద్రుడు. చంద్రుణ్ణి నార్మల్ టైంలో చూస్తేనే చాలా అద్భుతంగా కనబడతాడు. అలాంటిది ఎరుపు వర్ణంలో చందమామ కనిపిస్తే ఊహించుకోవడానికి ఆ పిక్చర్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆకాశంలో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడటం కామన్. అయితే కొన్ని సందర్భాల్లో గ్రహణాల సమయంలో ఆశ్చర్యకరమైన అద్భుత దృశ్యాలు కనిపిస్తుంటాయి. రేర్ పిక్చర్, అద్భుతమైన దృశ్యం మరికొన్ని గంటల్లో ఆకాశంలో ఆవిష్కృతం కానుంది. సెప్టెంబర్ ఏడున ఆదివారం రోజు ఆకాశంలో అరుదైన చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. చంద్రుడు ప్యూర్ బ్లడ్ కలర్లో కళ్లకు కనువిందు చేయనున్నాడు. సెప్టెంబర్ ఏడు భాద్రపద పౌర్ణమి రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఎనభై రెండు నిమిషాలు ఉంటుంది.